శ్రీ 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 కాశిరెడ్డి నాయనస్వామి ఇరవై రెండవ ఆరాధన మహోత్సవములు బాక్రాపేట శివునిపల్లె రోడ్డు ఎదురుగా శ్రీ కాశిరెడ్డి నాయనస్వామి శుక్రవారం ఊరేగింపు పూజా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో శ్రీ మేడా వెంకట మల్లికార్జున రెడ్డి, రాజంపేట శాసనసభ్యులు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ నర్పురెడ్డి, ఏకుల రాజరాజేశ్వరరెడ్డి, రాష్ట్ర మహిళా విభాగం సెక్రటరీ వైఎస్ఆర్సీపీ మీడియాతో మాట్లాడుతూ బండలాగుడు పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు అందజేశారు రామసుబ్బారెడ్డి. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రేకుల రాజేశ్వర రెడ్డి గారు యాభై వేల రూపాయలు
సైడ్ అట్లా ఎడని ఎడని బాగా వస్తుంది అందరు. బాగా వస్తుంది లైటింగ్.
దాసరి కిట్టా గారు స్వీకరిస్తున్నారు. లింగారెడ్డి లింగారెడ్డిపల్లె, అనంతపురం జిల్లా.
సరే, ఓకే.
రెండవ బహుమతి.
అందరికి కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు, పోలీసు వారికి, ఇక్కడ వచ్చిన ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు నా వందనాలు. రాజంపేట శాసనసభ్యులు మేడం మల్లికార్జున రెడ్డి దేవుని ఆశీస్సుకొని ఆశీస్సు తీసుకొని.